నిలుపరా నీ జాతి గౌరవము.
అందరి విద్యాభ్యాసం కొరకు త్రిమూర్తి, అటువంటి మాతృమూర్తి సంరక్షణలో బంగారాన్ని భవిష్య బంగారువంతంగా తయారు చేయుటకు సంకల్ప దీక్షతో, మొక్కవోని దృఢ దీక్షతో ఎవరు అన్నారు. అటువంటి అక్షర మాతృమూర్తికి నమస్సులందిస్తూ సహృదయ మూర్తులు, మాతృమూర్తులు మన శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా కలెక్టర్ గారి యొక్క అడుగుజాడల్లో వారి వలె మీరందరూ కూడా చక్కగా విద్య నేర్చుకొని షైనింగ్ స్టార్స్ ప్రకాశం జిల్లా వాళ్ళందరూ కూడా షైనింగ్ స్టార్స్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి కీర్తిని సంపాదించుకోవాలి. అలానే షైనింగ్ స్టార్స్ అందరి మనల్ని చూడకుంటూ చక్కగా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద ప్రజల అభ్యున్నతికి అందరికీ కూడా చేయూతనందిస్తూ జిల్లాని వార్ధక్యం ముసిరే నిసి అన్నారు. బంగారుమయమైన బాల్యాన్ని అనేకమైనటువంటి రీతుల్లో చక్కగా ఆ బంగారుమయంగా తన బాల్య వ్యవస్థని ఉంచుకోవాలనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లాలో ప్రప్రథమంగా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆమె మానస పుత్రికగా అక్షరం మాత్రమే, ఒక అక్షరము లక్ష మెదళ్ల కదలిక అన్నారు కాళోజీ వారు. ఒక అక్షరం మనం నేర్చుకుంటే లక్ష, అది పది మందికి పంచు, అదే నీ మంచితనానికి ఆనమాలు అన్నారు. ఇంత చిన్న మచ్చ కూడా లేకుండా చేయవలసినటువంటి సంకల్పాన్ని, చేయవలసిన దీక్షని పేద ప్రజల బడుగు బలహీన
మరి అతను ఏమంటాడంటే, నాకు చిన్నప్పుడు చాలా
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణ తరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
And um, uh, they are providing all the infrastructure uh, that is needed in the colleges. And uh, మా కాలేజ్లో చూసుకున్నట్లయితే we have, and I am very fortunate that uh, my score had set a state a, a record in the history of the A P Intermediate Board of Education in H E C group. And and ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రతి అవార్డు విన్నర్ కూడా I want to congratulate, because ఇప్పుడు మనం సొసైటీలో చూసుకుంటే టూ సెక్షన్స్ ఆఫ్ యూత్ అనే వాళ్ళు ఉంటారు. One, those who distracted, and one, those who are focused, and one, those who are chasing their dreams and want to change their lives, their family lives and the lives of their next generations also. And we are all seeing our Prakasam District Collector ma'am, uh, uh, Tamim Ansari ma'am is working a lot and madam కూడా అందరికీ హెల్ప్ చేస్తున్నారు. So I want to become, I want to become an I A S officer and I want to serve the nation without any hesitation. I want to, I want to serve uh, without uh, anything. I just want to serve and uh, and I want to thank um, A P government and
నేను కూడా గతంలో టీచర్నే. టీచర్లకి ఎప్పుడు కూడా బాగా చదువుకున్న పిల్లలు కానీ అస్సలు చదువుకోలేని పిల్లలు, ఎక్కువగా అల్లరి చేసే పిల్లలు మాత్రమే గుర్తుంటారు, అంతే కదా. ఎందుకంటే బాగా చదువుకున్న పిల్లల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని, అసలు అల్లరి చేసే పిల్లల్ని దారిలో పెట్టాలని ఎక్కువగా వాళ్ళకి ఇంట్రెస్ట్. నాకు కూడా అలాగే ఉండేది. నేను ఎప్పుడు పిల్లలతోనే ఉండేదాన్ని. స్కూల్లో టీచర్గా ఉండేటప్పుడు అయితే ఎప్పుడు పిల్లలు నా చుట్టే ఉండేవాళ్ళు. నేను గవర్నమెంట్ స్కూల్లోనే టీచర్గా చేశాను. అక్కడ పిల్లలందరూ ఉలవపాళ్ళు ఫస్ట్ టైం చేసేటప్పుడు అక్కడంతా హాస్టల్ పిల్లలు. ఇక్కడ మా టీచర్ గారు అంటే ఇప్పుడు డిప్యూటీ డిఈ గారు ఉన్నారు, చంద్రమౌళి గారితో కలిసి నేను వర్క్ చేశాను. చంద్రమౌళి గారు ఇప్పుడు డిప్యూటీ డిఈఓ గారు, మేమిద్దరం కలిసి ఉలవపాళ్ళు చేస్తున్నాం. ఆ టైంలో గవర్నమెంట్ స్కూల్ కాబట్టి సరైన ఫెసిలిటీస్ ఉండేవి కావు. కానీ అన్నీ కూడా అక్కడ మంచినీళ్ళు కావాలన్నా, చివరికి టీచర్స్కి ఫ్యాన్లు కానీ డెస్క్లు కానీ టేబుల్స్ కానీ ఏమి ఉండేవి కావు.
ప్రతిదీ కూడా నాకు ఎప్పుడు ఎలా ఉంటుందంటే, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకోలేదు, కానీ స్కూల్ ఇలా ఉంటుంది, ఇలా ఉండకూడదు, ఏదో మార్చాలి, మార్పు తేవాలి అనే ఉద్దేశంతో ఒక వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, ఆ టీచర్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ కానివ్వండి, స్కూల్కి ఏది కావాలన్నా నేనే ప్రొవైడ్ చేసేదాన్ని. నేను ఆ రోజుల్లోనే బాగా చదువుకునే పిల్లలకి అందరికీ కూడా స్కాలర్షిప్స్ ఇచ్చాము, యూనిఫామ్స్ ఇచ్చాము, బుక్స్ ఇచ్చేవాళ్ళము. ఎందుకంటే మన బిడ్డలు మనకన్నా గొప్ప వాళ్ళు కావాలని ఒక పక్క కోరుకుంటున్నాము అని అంటే ఆ కోరికను మనం నెరవేర్చడానికి ఖచ్చితంగా బడి ఒక్కటే మార్గం అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మీరు బాగా చదువుకోండి, గొప్పవారు కావాలి, మళ్ళీ మేము ఫలానా వాళ్ళ వలన మేము ఇంత గొప్ప వాళ్ళం అయ్యామని ఇదే డయాస్ మీదకి వచ్చి మీరు మాట్లాడే అవకాశం మీ అందరికీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రాబోయే రోజుల్లో మన జిల్లా ముందు ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక శాసనసభ్యులు చెప్పినట్టు, అలాగే కలెక్టర్ గారు చెప్పినట్టు చాలా క్లుప్తంగా కూడా అన్ని విషయాలు కూడా చెప్పారు. కాబట్టి నేను ఒకటే ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఎడ్యుకేషన్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డబ్బు ఈ రోజు ఉండిద్ది, రేపు మన దగ్గర ఉండదు. కానీ ఎడ్యుకేషన్, విద్య అనేది శాశ్వతంగా మన బిడ్డలకి మనం అందించేటటువంటి ఒక ఆయుధం. కాబట్టి పిల్లలు ఎంతవరకు వాళ్ళు చదువుతారో అంతవరకు కూడా మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి అవార్డ్స్ వాళ్ళు మరిన్ని తెచ్చుకునే విధంగా కూడా పేరెంట్స్ అందరూ అలాగే టీచర్స్ కూడా పిల్లలకి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఒకటి మనం అందరం గమనించాల్సింది ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా కానీ లైఫ్లో పైకి రావాలంటే, సోషల్ మొబిలిటీ ఇంగ్లీష్లో అంటారు, రావాలంటే ఎడ్యుకేషనే ఈజీ. ఎవరైనా అందరికీ ల్యాండ్స్ ఉండవు, వందల వందల ఎకరాలు ఎవరికి ఉండవు అందరు. కానీ ఎడ్యుకేషన్ అనేది అందరు ఎవరు చదువుకుంటారో వాళ్ళకి అదొక అసెట్, అదొక వెల్త్. మీ ఎడ్యుకేషన్ మీరు ఏదైనా చదువుకున్నా కానీ వేరే వాళ్ళు దొంగలించలేరు. ల్యాండ్స్ అమ్ముకోవచ్చు కానీ మీ ఎడ్యుకేషన్, మీ తెలివి ఎవరు అమ్ముకోలేరు, అది మీదే. సో మీరు చదువుకుంటే అది మీదే. సో అందుకని మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనారిటీస్ లైఫ్లో పైకి రావాలంటే education is the only way అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి బాగా చదువుకుంటే, ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ మంచిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు, మంచి టీచర్స్ ఉన్నారు.
ఆ, మంచి యూనిఫామ్స్ ఇస్తా ఉన్నారు, అన్ని క్లాసెస్ బాగున్నాయి. మీరు దాన్ని ఉపయోగించుకొని బాగా చదువుకుంటే మీరు లైఫ్లో పైకి రాగలరు. మీ లైఫ్లో లా first twenty years is very important. Twenty ఇయర్స్లో మీరు చదువుకొని, మంచిగా చదువుకొని, ఏదైనా మంచి ఉద్యోగము, డాక్టరు లేకుంటే కలెక్టరు లేకుంటే ఏదైనా, next sixty years you can relax. ఈ ట్వంటీ ఇయర్స్ మీరు రిలాక్స్ అయితే next sixty years you to really suffer. So అది గుర్తు పెట్టుకొని, సో డిఫర్డ్ హ్యాపీనెస్, ఇప్పుడు కష్టపడితే నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ మీరు హ్యాపీగా ఉండొచ్చు. అది గుర్తు పెట్టుకొని I wish everybody best of luck and I hope you all achieve dreams. Thank you very much. నమస్కారం.
Because ఈ షైనింగ్ స్టార్స్ ప్రోగ్రాంలో మన జిల్లాలో ప్రతి మండల్ నుంచి సిక్స్ మెంబర్స్ ఎవరైతే five hundred above eighty three percentage దాకా తీసుకుని ఉన్నారో వారిని సెలెక్ట్ చేసి two forty two members S L C ఎగ్జామ్లో, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో థర్టీ సిక్స్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసి ఈరోజు వారందరికీ కూడా అవార్డ్స్ ట్వంటీ థౌసండ్ మెడల్స్ ఇవ్వబోతున్నాము. సో దీనికి ఇటువంటి అచీవర్స్గా ఉన్న మీ అందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. పేరెంట్స్ కూడా, వీరందరూ కూడా అచీవర్స్ అయ్యడానికి ముఖ్య కారణం పేరెంట్స్, మీ యొక్క హార్డ్ వర్క్, మీ యొక్క సపోర్ట్. సో మీకు కూడా ప్రత్యేకంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని మనం స్టేట్ నుంచి ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారన్నదికి మీకు చెప్తున్నాను. ఇవి అన్ని కూడా యూనిఫామ్ గా త్రూ అవుట్ the state అన్ని జిల్లాలో ట్వంటీ సిక్స్ జిల్లాలో కూడా ఇక్కడ ఉన్న లేఅవుట్, పిల్లల్ని ఎక్కడ ఎలా కూర్చోబెట్టాలి, ఇక్కడ మూడు వాల్స్ మీరు చూసి ఉన్నారు, dream wall, achievers wall, gratitude walls. అది కూడా ఇటు విధంగా మనం ఆర్గనైజ్ చేయాలని ప్రతి ఒక్క అంశాలపై కూడా ఈ అవార్డ్స్ ప్రోగ్రామ్ ని ఇలా జరిపించాలని మనకు స్టేట్ నుంచి ఇవి అన్ని కూడా మన గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ సార్ ఆయనే తయారు చేసిన అవార్డ్ ఫంక్షన్ లేఅవుట్ అన్నమాట. అంత ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లలకి అరేంజ్ చేస్తున్న ఈ అవార్డ్ ఫంక్షన్ ఈ విధంగా అరేంజ్ చేయాలని ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రోగ్రామ్ ని నిర్వహించడం జరుగుతుంది. దానికోసం నేను మన గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కూడా, అదేవిధంగా principal secretary, commissioner school educations అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ dream wall, achievers wall, gratitude wall. So దీన్ని కూడా మీరందరూ కూడా మీ డ్రీమ్స్ కానీ, అచీవ్మెంట్స్ కానీ, గ్రాటిట్యూడ్ కానీ రాసి అక్కడ పెట్టి ఉన్నారు. దాన్ని అన్ని కూడా నేను కూడా చూసాను. దాంట్లో ఎక్కువ మంది మీ గ్రాటిట్యూడ్, గవర్నమెంట్కు గ్రాటిట్యూడ్ తెలియజేస్తున్నారు. అదేవిధంగా మీ పేరెంట్స్, మీ టీచర్స్ తెలియజేసి ఉన్నారు. మీ డ్రీమ్స్ ని చూస్తే ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, కొంతమంది ఐపీఎస్, ఐఏఎస్ అవ్వాలి, డాక్టర్స్ అవ్వాలి, ఇంకా కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్, ముఖ్యంగా ఎంఆర్ఓ అవ్వాలి అని రాసి ఉన్నారు. మీ డ్రీమ్స్ అన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ అవ్వాలని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. సో మీరు అందరికీ కూడా ఆల్రెడీ మీరందరూ కూడా అచీవర్స్ కాబట్టి మీ అందరికీ కూడా డ్రీమ్స్ ఉన్నాయి. మీకు చెప్పదలుచుకున్నది ఒకే ఒకటి, మీ డ్రీమ్స్ ని మీరు ఫుల్ఫిల్ అయ్యే వరకు వదిలేయకండి. Chase your dreams and achieve your dreams. So దానికి ఒకే ఒక ఆ, ఒక స్మాల్ టెక్నిక్ అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఈ టెక్నిక్ గురించి నేను చెప్తాను. విజువలైజేషన్. ఎవరైతే డాక్టర్స్ అనుకున్నారని మీరు ఇప్పుడు డ్రీమ్ చేస్తున్నారో మిమ్మల్ని ఒక డాక్టర్ గానే మీరు ఊహించుకోవాలి. ఇప్పుడు నుంచే మీరు డాక్టర్ అయి పేషెంట్స్ మీరు ఎలా సర్వ్ చేస్తారు, ఎలా ట్రీట్ చేస్తారో దాన్ని మీరే ఊహించుకోవాలి. దాన్ని విజువలైజేషన్ అంటాము సైకాలజీలో. That is a proven technique. ఎంతమంది అలా మీరు ఇప్పుడు ఐఏఎస్ అని మీరు అనుకుంటే మీరు ఐఏఎస్ అయ్యి ఒక కలెక్టర్ గా ఎలా పని చేస్తారో జస్ట్ ఊహించుకోండి. ఇది simple technique, but it is most powerful technique అనమాట. నేను పర్సనల్ గా ఇది చెప్తున్నాను because మీ అందరినీ చూస్తున్నప్పుడు నాకు నా టెన్త్ స్టాండర్డ్ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు నాకు గుర్తుకు వస్తుంది. ఇక్కడ వస్తున్నప్పుడే నాకు అదే వచ్చింది. టెన్త్ స్టాండర్డ్ లో ನಾನು I'm from Chennai, అక్కడ డిస్ట్రిక్ట్ లో సెకండ్ ర్యాంక్ వచ్చాను, four eighty eight out of five hundred. అప్పుడు ఇలాంటి ఒక ప్రోగ్రామ్ నిర్వహించారు. అప్పుడు అప్పుడు ఉన్న కలెక్టర్ కలెక్టర్ కన్నుస్వామి అని చెన్నై కలెక్టర్, ఆయన వచ్చి డిస్ట్రిబ్యూట్ చేశారు. అప్పుడు నాకు ఆ కలెక్టర్ని చూసి అంత ఇన్స్పైర్ అయింది. అప్పుడు నేను కూడా ఊహించినదంటే ఆయన్ని అక్కడ ఎంట్రన్స్ నుంచి స్టేజ్ దాకా బ్యాండ్ తో తీసుకొచ్చారు. వచ్చినప్పుడు నేను చూస్తున్నప్పుడు I got goose bumps అనమాట. అప్పుడు నేను నేను కూడా ఇలాగే రావాలి, నేను కూడా మిగతా స్టూడెంట్స్ కి అవార్డు డిస్ట్రిబ్యూట్ చేయాలని విజువలైజ్ చేశాను. అప్పుడు ఈ రోజు అలా ఇది సాధ్యమైంది. సో మీరందరూ కూడా మనం ఇప్పుడు ఆలోచిస్తున్నప్పుడు ఇది చాలా సిల్లీగా అనిపిస్తుంది, మనం ఏదైనా ఊహించే అది నిజం అవుతుందా అని, బట్ తప్పకుండా అవుతుంది. దానికి మీరు విజువలైజేషన్ చేయండి. తర్వాత మీ డ్రీమ్స్ ని అది ఎలాగైనా సాధించే తీరాలి అన్న మైండ్ లో మీ దృఢంగా మీరు దాన్ని చేస్ చేస్తూ ఉండాలి. అలా మీరు ప్రతి ఒక్కరు కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను. దానికి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ కూడా మీ పిల్లల్ని నమ్మండి, వారి డ్రీమ్స్ మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు అందరూ కూడా మీకున్న డ్రీమ్స్ ని మీరు అచీవ్ చేసి అందరూ కూడా సక్సెస్ఫుల్ గా మీ లైఫ్ లో రావాలి. మన ప్రకాశం జిల్లాలో ఉన్న అందరు స్టూడెంట్స్ కూడా వారి లైఫ్ లో సక్సెస్ఫుల్ గా రావాలని ఆశిస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది, ఈసారి two forty two S S C, ఇంటర్మీడియట్లో థర్టీ సిక్స్. నెక్స్ట్ ఇయర్ ఈ ఇంకా డబుల్ ట్రిపుల్ అవ్వాలి. ఆ మేరకు టీచర్స్ అందరూ కూడా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతూ, ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన అతిథులు అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు ఎందుకంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్, చదువుకుంటేనే రేపు భవిష్యత్తు ఉంటుంది అనేది ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి ఈరోజు షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి మీ అందరికి కూడా ఈరోజు ఎవరికైతే మంచి మెరిట్ మీద పాస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళకి ఇరవై వేలు రూపాయలు డీడీ, అదేవిధంగా ఒక సర్టిఫికేటు, మెడలు ఇవన్నీ ప్రభుత్వం ఇస్తుంది అంటే మిగతా వాళ్ళకు కూడా ఇవన్నీ ఇన్స్పిరేషన్ కావాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం. నూటికి నూరు శాతం మంచి మెజారిటీతో పాస్ అవ్వాలి, అదేవిధంగా ఒక మంచి డిసిప్లిన్ మేనర్లో ఉండాలి. స్టూడెంట్స్ నుంచే మీరు అందరూ కూడా మంచి పద్ధతిలో వచ్చారు అంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అదేవిధంగా ప్రదేశాలు బాగుపడతాయి, అంతా కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మన లోకేష్ గారి నిర్ణయం తీసుకోవటం, ఏ రాష్ట్రంలో లేని పరంగా ఈరోజు షైనింగ్ స్టార్స్ అని పెట్టి మీకు ఒక గుర్తింపును తీసుకొచ్చి ఈరోజు కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా చూడాల్సిన ఈరోజు తల్లిదండ్రులు కూడా ఉన్నారు. తల్లిదండ్రులు కూడా మీరు ఒక పద్ధతి ప్రకారంగా చేశారు కాబట్టి వీళ్ళు ఈరోజు ఒక మంచి పొజిషన్లో మంచి మార్క్స్ తోటి ఈరోజు ఇక్కడికి రాగలిగారు జిల్లా నుంచి కూడా మొత్తం కూడా. కాబట్టి మిగతా ఎక్కడున్నా కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చదివించేటప్పుడు చిన్నప్పటి నుంచే వాళ్ళని మంచి నడవడిక చేసినప్పుడు తప్పకుండా ఒక మంచి మార్గంలోకి వస్తారు, ఆ మంచి ఆలోచన విధానానికి వస్తారు. ఇందాక ఒక అమ్మాయి చూ మాట్లాడినప్పుడు చూశాను, ఆ అమ్మాయి ఐఏఎస్ కావాలని చెప్పేసి ఆమె ఇంటెన్షన్. అట్లానే కొంతమందికి ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, ఒకటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటాయి, ఒకరికి అనేక రకాలుగా వాళ్ళకు ఉండే యాక్టివిటీస్లో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యతలు కూడా తల్లిదండ్రుల మీద ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈరోజు ఆధునీకరణ చేస్తున్నారు. దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఓన్లీ ఎడ్యుకేషన్ దాని మీద ఖర్చు పెడతా ఉన్నారు. దానికి కూడా ఈరోజు యూనిఫామ్స్ కానీ, బుక్స్ కానీ, షూస్ కానీ, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కానీ ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి భారం కాకుండా పిల్లలను కూడా ఏది టెన్షన్ అనేది ఉండకుండా వాళ్ళందరూ కూడా బాగా చదివాలనే ఈరోజు ప్రభుత్వం కూడా ఇంత డబ్బులు కూడా ఈరోజు రాష్ట్రంలో ఖర్చు పెడతాం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్కూల్స్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్ కంటే భిన్నంగా ఉండే విధంగా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ యూనిఫాము ఒక డిజైన్ వేసుకెళ్ళారు, స్కూల్ బ్యాగు ఏదో కాస్ట్లీగా ఉంది అనేది కూడా ఈ గవర్నమెంట్లో చదివే పేద పిల్లలు కూడా ఆ ఆలోచన రాకూడదని చెప్పి ఈరోజు స్కూల్ బ్యాగ్స్ కానీ షూస్ కానీ ఇవి కూడా క్వాలిటీ ప్రైవేట్ వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నారో దానికి విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తుంది మీరు బాగుండాలనేది, మీరు మంచి భవిష్యత్తులోకి రావాలనేది ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉంది. ఏదైతే ఈరోజు డిజిటల్ క్లాసెస్ కానీ ఇవి కూడా ప్రైవేట్ స్కూల్లో కూడా ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుందని చెప్పేసి కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వం చేసే విధానాలు కానీ ఈరోజు లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేక దృష్టి పెట్టి ఎడ్యుకేషన్ కరెక్ట్ చేసుకుంటే చిన్నప్పటి నుంచే వీళ్ళు ఒక మంచి మార్గంలోకి వస్తారు, తల్లిదండ్రులు రేపు కాపాడతారనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఒక మంచి బాటలోకి రండి. తప్పకుండా కూడా మన రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా మీరు చదువుకునేటప్పుడు వేరే యాక్టివిటీస్ పెట్టుకోకూడదు. చదువుకునేటప్పుడు చదువు మీదే ఉండాలి. ఆ ధ్యాస పెట్టుకొని మీరు చదివారంటే మన కలెక్టర్ లాగా కలెక్టర్ అవుతారు. మీరు కూడా అక్కడ కూర్చోకుండా పైన కూర్చొని మీరు పది మందికి సమాధానం చెప్పే రీతిలో మీరు ముందుంటారని చెప్పేసి కూడా మరోసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులకి, అదేవిధంగా ఉపాధ్యాయులకి, పిల్లలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
త్వరగా త్వరగా. Vaishnavi, Chandana, Jayachandana, K Chandana, Jayachandana, K Chandana, K Chandana, Janga Chandana. నువ్వమ్మా? తర్వాత సిఎస్పురం మండలం రెడీగా ఉండాలండి. సిఎస్పురం మండలం వాళ్ళు. డి నందిని, సహస్రలక్ష్మి, డి నందిని.
తేజో వర్షిత, వీర ఉమారెడ్డి. తేజో వర్షిత తర్వాత వీర ఉమారెడ్డి. ఖమ్మం, ఖమ్మం రెడీ ఉండాలి. Ramakrishna, S K Mohsina, A Harini, K Lakshmi Kavya, Santosh Kumar, Vishnuvardhan Nayak. Highest awards eleven awards Khammam మండలం నుంచి. ఒకే గ్రూప్ ఉండగా దర్శి పిల్లలందరూ రావాలి. హర్షిని, హర్షిని మీరా? నెక్స్ట్ దొనకొండ మండలం రెడీ ఉండాలి. దొనకొండ. నెక్స్ట్ దోర్నాల మండలం.